మహానటుడు ఏ వేషం వేస్తే ఆ వేషంలో ఇప్పుడు జనరల్గా ఆర్టిస్ట్ అనేవాడండి ఒక మట్టి ముద్దలు అంటాడు దాన్ని డైరెక్టరు ఎలా మోల్డ్ చేస్తే అలా మోల్డ్ అవుతాడు కరెక్ట్ మీరు రాక్షసుడిగా మోల్డ్ చేయొచ్చు అందగాడిగా మోల్డ్ చేయొచ్చు కుంటివాడిగా మోల్డ్ చేయొచ్చు మీరు ఎలా మోల్డ్ చేస్తే ఆర్టిస్ట్ అలా మోల్డ్ అవుతాడు ఆర్టిస్ట్లో ఉన్న స్పెషలైజేషన్ అది అది తెలుసుకున్న డైరెక్టర్లో ఈ క్యారెక్టర్లన్నీ క్రియేట్ చేశారు ఒకదాని తర్వాత ఒకటి రాముడు కృష్ణుడు దుర్యోధనుడు భీముడు అలాగే ఆర్టిస్ట్కి కూడా ఇంట్రెస్ట్ ఉండాలి మనం వేసుకునేటప్పుడు ఏం చేయాలి ఏ మేషం పెట్టుకోవాలి ఈ డైలాగ్ ఉంది ఎలా చెప్పాలి మాడ్యులేషన్ ఎలా చెప్పాలి ఎక్కడ ఆపాలి ఎక్కడ పైకి లేపాలి ఎక్కడ దింపాలి ఇవన్నీ నేర్చుకోవాలండి నేను ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే ఆ గోల్డెన్ యుగంలో పనిచేసి ఉన్నాం కాబట్టి కరే గోల్డెన్ మనుషులతో చేశాం కాబట్టి కరెక్ట్ నేను చెప్తున్నా ఇది ఎవరికైనా ఉపయోగపడితే వాడుకుంటారు ఇవాళ జనరేషన్లో మన మాట వినేవాళ్ళు కూడా ఎవరూ లేరు డిసిప్లిన్ అండి ఏడు గంటలకు షార్ట్ అంటే అందరూ ఆరో ముప్పావుకి విత్ మేకప్ డ్రెస్తో రెడీగా ఉండేవాళ్ళు మరి ఇవాళ కంపారిజన్కి వస్తే మరి ఎవరన్నా ఒక్కళ్ళన్నా పదింటిలోపు ఎవరూ రావట్లేదు అతను పదింటికి రాడుగా మేము ఎందుకు పొద్దునే వచ్చేం చేయం అనే స్టేజ్ తీసుకొచ్చేసారు సినిమాల మీద కాన్సన్ట్రేషన్ తగ్గింది తర్వాత మెయిన్ క్వాలిటీ పడిపోయింది ప్రొడ్యూసర్ బాగుంటే పది ఫ్యామిలీలు బతుకుతాయి పది ఫ్యామిలీలకి అన్నం పెడతాడు ప్రొడ్యూసర్ అని ప్రొడ్యూసర్ని గౌరవించేవాళ్ళు ప్రొడ్యూసర్ వస్తే లీజ్ నుంచునేవాళ్ళు దండాలు పెట్టేవాళ్ళు ఇవాళ అసలు ప్రొడ్యూసర్ కాదు ఎవరు వచ్చినా గౌరవం లేదు దండం లేదు ప్రొడ్యూసర్ ఉన్నాడో వచ్చాడో ఎవరికి వెళ్ళలేదు ఈ సినిమా మనది అనుకునేవాళ్ళు లేరు ఈ ప్రొడ్యూసర్ మనాడు ప్రతి సినిమాని మేము ప్రేమించేవాళ్ళం సినిమా అంటే అంత ప్రేమగా ఉండేది ఈ సినిమా మనది బాగా రావాలి ఈ సినిమా రోజునే చెప్పేవాళ్ళు ఇదే హండ్రెడ్ డేస్ ఆడుతున్నారా డెఫినెట్గా అనేవాళ్ళం ఎందుకు సీన్స్ చూస్తాయంటే తెలిసి మన ఆర్టిస్టులు పె పెర్ఫార్మెన్స్ చూస్తాయంటే తెలిసిపోయేది అందుకే మీకు హేమా హేమీలైన ఆర్టిస్టులు వచ్చారు ఆ రోజులో డబ్బు పెంచలేదు పెర్ఫార్మెన్స్ కొట్టాలి ఇది నాగేశ్వరరావు గారిని ఎలా కొట్టాలి రామారావు గారిని ఎలా కొట్టాలి ఇద్దరు కలిసి చేసేటప్పుడు ఎలా కొట్టాలి అతను మించి పేరు మనకు రావాలి అని ఎవడకాళ్ళు తాపత్రయపడేవాళ్ళు ఒక సావిత్రి గారు యాక్ట్ చేస్తుందంటే ఒక శివాజీ గణేష్ గారు ఉన్న రామారావు గారు ఉన్న నాగేశ్వరరావు గారు ఉన్నా ఒకటికి పోసేవాళ్ళు ఎందుకంటే ఎక్కడ ఏ ఎక్స్ప్రెషన్తో కొడుతుందో తెలియదు నవ్వుతా నవ్వుతానే అన్ని రకాలుగా కొడుతుంది ఎక్స్ప్రెషన్ దాంతో ఎంత డైలాగ్ చెప్పినా కూడా తేలిపోతుంది సో ఆవిడని తట్టుకోవాలంటే ఇక్కడ ఎంత పెర్ఫార్మెన్స్ ఉండాలి దానికోసమని పది రోజుల ముందు స్క్రిప్ట్ ఇంటికి వచ్చేది వస్తే ఎవరికాళ్ళు వాళ్ళ డైలాగ్ చూసుకుని ఎదురు డైలాగ్ ఏముందని ఇంప్రవైజేషన్ చేసుకుని ఏది చేస్తే బెటర్మెంట్ నిలబడతాం మనం అని ఆలోచించేవాళ్ళు ఇవాళ అసలు సెట్లోకి వచ్చి సీన్ ఏంటి అని అడిగేవాడే లేడు నేను చూస్తున్నాను అప్పటికి ఇప్పటికీ కంపారిజన్లో సీన్ ఏంటండి అని అడిగేవాడు లేడు అడిగినా కూడా చెప్పే డైరెక్టర్ లేడు అలా అయిపోయింది సో దాంతో ఏమైంది మీకు పెర్ఫార్మెన్స్ పోయింది క్వాలిటీ పోయింది ఏం తీయాలి ఏం చేయాలి ఇతనికి తెలుగు దానిగి తెలు పైగా భాష రాని వాళ్ళు ఎక్కువ వచ్చారు ఆ రోజుల్లో ఈ డబ్బింగులు కూడా లేవండి ఓన్లీ డైరెక్ట్ మనం ఏం మాట్లాడుతున్నామో థియేటర్లో అదే ట్రాక్ అవుట్డోర్లో తీసింది మాత్రం డబ్బింగ్ చేసేవాళ్ళు అవుట్డోర్ తర్వాత తర్వాత వచ్చింది అసలు ముందు అవుట్డోర్ లేదు పొలాలు ఉన్నా కూడా సెట్ వేసేవాళ్ళు అగ్ని స్టూడియోలో ఫారెస్ట్ ఉన్నా సెట్ చేసేవాళ్ళు తర్వాత ఈ మెచ్చల్ కెమెరాలు ఇవన్నీ రాల యారీ ఏని రాల మిచ్చులు ఒకటే ఉండేది ఆ మిచ్చులతో ఏంటంటే పెద్ద బండలాగా ఉండేది అది మీరు ఏం మాట్లాడినా డైరెక్ట్ రికార్డింగ్ అనమాట ఎవరో అసలు పిన్ డ్రాఫ్ సైలెన్స్ పిన్ పడినా కూడా వినపడే శబ్దం ఉండేది సౌండ్ ఇంజనీర్లు ఇప్పుడు ఈ సోకాళ్ళు మన ఇవాళ పెద్ద డైరెక్టర్లు ఉన్నారు విశ్వనాథ్ గారు వీళ్ళంతా కూడా సౌండ్ ఇంజనీర్లు ఆ రోజుల్లో వాళ్ళే రికార్డ్ చేసేవాళ్ళు సైలెన్స్ అంటే సైలెన్స్ అంతే ఎవరు మాట్లాడతాను వీళ్ళు అక్కడ పర్ఫెక్ట్గా డైలాగు బాగాపోతే వన్ మోర్ టైం అందుకే పర్ఫెక్ట్ తెలుగు వచ్చున్న ఆర్టిస్టులు ఉండేవాళ్ళు డిక్షన్ క్యా డిక్షన్ బాగుండేది తర్వాత క్యారెక్టర్కి ఆర్టిస్టులు ఎన్నుకునేవాళ్ళు అందుకే మంచి పర్సనాలిటీలు ఉండే ఆ రోజుల్లో ఇప్పుడు అదే మాయాబారి వాళ్ళు తీశారనుకోండి ఒక ఘటోద్గజ్జు వేయటానికి ఆర్టిస్ట్ ఏడి కరెక్ట్ కృష్ణుడు వేయడానికి ఆర్టిస్ట్ ఏడి దుర్యోధన వేయడానికి ఆర్టిస్ట్ ఏడి ధర్మరాజు చేయడానికి ఆర్టిస్ట్ ఏడి అసలు తెలుగు వచ్చినాడు లేరు ఇవాళ ఏ భాష రాకుండా వన్ టూ త్రీ ఫోర్ చెప్పు చాలు మేము డబ్బింగ్లు వేసుకుంటాం ఆ స్టేజ్ వచ్చేసింది అవునా అవును మాయాబజార్ అంటున్నారు కాబట్టి నేను ఒక వార్త చదివా మాయాబజార్ ఇండస్ట్రీలో ఉన్న ఆర్టిస్టులందరినీ పెట్టేస్తే ఇక పాండవులు వేయటానికి ఎవరు లేరట అందుకని రెడ్డి గారు పాండవులు ఉన్నట్టుగా భ్రమింపజేస్తూ ఆ సినిమా చూసిన వాళ్ళకి అర్థం కాదు నిజంగా పాండవులు కనిపిస్తారు మనకు అందులో పాండవులు ఉండరు ఉండరు ఉన్నది ప్రతి సీన్లో పాండవులు ప్రస్తావన ఉంటుంది అది డైరెక్టోరియల్ మ్యాజిక్ అనమాట ప్లేలో అది కాదండి ఒరిజినల్గా అసలు అది కన్నడ నాటకం గటోత్కజ్ అని కన్నడ నాటకం దాన్ని కొనుక్కొచ్చారు కొనుక్కొచ్చి చేశారు దానిలో కూడా ఉండరు దానిలో కూడా పాండవులు ఉండరు ఓకే దాన్ని మనాళ్ళు తీసుకొచ్చి తెలుగులో చేశారు అలాగా ఆల్ టైమ్ రికార్డ్ అయ్యింది కన్నడలో పెద్ద ఫేమస్ డ్రామా అండి అది కొత్త విషయం ఇది మీరు అవకాశం చాలా మందికి తెలుసు సినిమాల ప్రస్తావన కంటే ముందు మీరు నాటకాల్లో చాలా వరకు అనుభవం గడించినాకే సినిమాల్లో వచ్చారు ఈ నాటకాల్లో మురారి గారి కీర్తి శేషులు అంటే అది చాలా చాలా గొప్ప అవునండి యంగ్ హ్యాపీ క్లబ్ చాలా సార్లు యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్ కాకినాడ వాడదన్న నాటక నేపథ్యం ఉంది ఒక విధంగా కలిగిన కుటుంబం నుంచే వచ్చారు మీ కుటుంబ నేపథ్యం మీ తల్లిదండ్రుల గురించి చెప్తారు మా తల్లిదండ్రులు అండి మా నాన్నగారి పేరు మణియ్య గారు తల్లి వియ్యమ్మ గారు వాళ్ళు ఎడ్యుకేషన్ లేదు ఓకే వ్యవసాయం ఒక నలభై యాభై ఎకరాలు పొలం చేస్తూ ఉండేవాడు ఎప్పుడు మా దగ్గర ఒక నాలుగైదు జతల ఎడ్లు ఒక పది గేదెలు పది పదిహేను ఆవులు దూడలు నలుగురు ఐదుగురు పాలేళ్ళు ఉండేవాళ్ళు ఆయన వ్యవసాయంలోనే ఉండేవాడు మా ఫ్యామిలీలో ఎవరో చదువుకోలే సో నాకు ఏమైందంటే నేను చదువుకోవాలి బాగా మా ఫ్యామిలీలో ఎవరు చదువుకోలేదు కాబట్టి నేను చదవాలి అని చెప్పి నేను మా ఇంట్లో ఉంటే చదువు రాదని మా మేనమావల ఇంట్లో బట్టల పిన చదివా మా మేనమావ అప్పటికి స్కూల్లో రైటరు సరే అక్కడికి అక్కడికి వెళ్ళిపోయాను నేను నేనే వెళ్ళిపోయాను వెళ్ళిపోయి చదువుకుంటానే అక్కడ మొదలెట్టే చదువు శుభ్రంగా చదువుకునేవాడిని సెలవుల్లో ఇంటికి వచ్చేవాడిని కాసేవాడిని పొలం వెళ్ళేవాడిని మా నాన్నమ్మాట సరదాగా ఆ పొలంలో గడ్డివాముల మీద పడుకునేవాడిని ఆ రాత్రి ఉద్ర అన్న కూడా వినేవాడిని కాదు చాలా సరదాగా ఉంటుంది గడ్డివాములో పడుకుంటే ఈ చలికాలం కరెక్ట్గా శీతాకాలం వస్తుంది ఆ గడ్డిలో దూరి పడుకుంటే అచ్చగా ఉంటుందండి అలాగే అసలు పల్లెటూరు లైఫ్ ఎంజాయ్ చేయాలి మీరు అప్పుడే నేను తాడి చెట్లు ఎక్కడం కొబ్బరి చెట్లు ఎక్కడం అన్నీ నేర్చుకున్నాను ఒక తాడి చెట్టు ఎక్కానంటే ఒక చెట్టు మీద నుంచి ఇంకో చెట్టు మీదకి వెళ్ళి ఒక బండి తాడికాయలు వచ్చేవాడిని కోసి బండి వేసుకొచ్చేవాడిని ఇంటికి అన్నింటిలోనూ ఇప్పుడు ఇది అది అని లేదు అన్నిటిలోనూ ట్రైనింగ్ అయ్యా నేను పక్కనే మాకు పుల్లేరు అని ఉండేది ఆ పుల్లేలో ఈత కొట్టేవాడిని ఈత కొట్టే ఒక్కోసారి మా నాన్నతో దెబ్బలు తినేవాడిని దానిలో మునిగిపోతే ఏం చేస్తావు రాని మరి నేర్చుకోవాలి కదా ఈత ఎలా వస్తుంది సెలవులోనే కదా వచ్చేది మళ్ళీ వెళ్ళిపోతే స్కూల్కి వెళ్ళిపోవాలి స్కూల్కి వెళ్ళిపోతే ఇక అక్కడేం జరగడానికి లేదు చదువుకోవడం పొద్దున్న క్యారియర్ పట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళం బట్టల పైన హై స్కూల్ ఉందా అక్కడ చదివేవాళ్ళం ఒక నాలుగు నాలుగు మైళ్ళు ఉండే కిలోమీటర్లు కాదు ఆ నాలుగు మైళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం పొద్దున్నే మళ్ళీ సాయంత్రం వచ్చేసేవాళ్ళం చదువుకోవడం ఇలా ఉండేది లైఫ్ సెలవుల్లో మాత్రం ఇంటికి వస్తే సరదా